నెల్లూరు నగరంలోని విజయలక్ష్మీ నగర్ లోని ఓవెల్ ఫోర్టీన్ పాఠశాలలోని ప్రాంగణంలో శనివారం వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు చేశారు ఈ ప్రదర్శనలు నర్సరీ ఎల్కేజీ ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిదో తరగతి విద్యార్థులు తమ నమూనాలను ప్రదర్శించారు విద్యార్థులు సుమారు రెండు వందల ముప్పై ఏడు రకాల నమూనాలను ప్రదర్శించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రామాంజనేయులు మాట్లాడుతూ సైన్స్ మన దైనందిన జీవితంలో కీలక పాత్ర పోషిస్తుందని ఆధునిక ప్రపంచంలో సైన్స్ లేని మన జీవితాన్ని మనం ఊహించుకోలేమని ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నది సైన్స్ మాత్రమే అని చెప్పారు అంతేకాక విద్యార్థులందరూ కూడా ఈ ప్రదర్శనలో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ ప్రదర్శనలో భాగంగా ప్రీ ప్రైమరీ విద్యార్థులు వివిధ నమూనాలను ప్రదర్శించారు అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరులోని విజయలక్ష్మి నగర్ నందు హోల్ కోటన్ పాఠశాలలో సైన్స్ ల్యాన్సెట్ టూ నిర్వహించడం జరిగింది ఈ సైన్స్ ల్యాన్సెట్ టూ నిర్వహణలో భాగంగా నై క్లాస్ ఎయిత్ క్లాస్ మరియు ప్రైమరీ first class second class and fourth class pre primary nursery and lkg all the students uh, together they have done the 220 projects so it is the more innovative and uh, it is the futuristic uh, experiments in that mainly four or five projects in the inauguration projects what what and all that means the first one is blind man stick obstacle avoiding the car blind man spectacles, automatic street light, electri electricity dam and food chain and photosynthesis and water cycle, acid rains, paper cups activity. In the remaining activities are they done very innovatively. There are more participants, so they are participating in this program. Not only in our students, in the parents also they are effectively involving in this program they're giving to the grand success so this Science Lancer too. This program, mainly we are doing this program, acquiring to the knowledge from the all the aspects like uh, stage fear, they're, they're involving the very uh, innovatively, they're explained uh, good manner in the parents. At the same time, we are giving to the more effect in the uh, academics also it is uh, completely related to the academics uh, related activities in like uh, textual activities many projects we are giving weekly one or two but we are all together we are giving to the science lancer 1 science lancer 2 and mega science lancer now in this time we are done the science lancer 2 these programs there every we are every year we are connecting to the two or three programs ఇన్ సైన్స్ ల్యాన్సర్ వన్ సైన్స్ ల్యాన్సర్ టూ అండ్ మెగా సైన్స్ ల్యాన్సర్ దీస్ ప్రోగ్రామ్స్ దే ఆర్ గివింగ్ టు ద మోర్ ఇన్సియేషన్ అండ్ గైడ్ లైన్స్ ఇన్ అవర్ హానరబుల్ సిఎండి సార్ వేణు గారు మరియు సిఈఓ మేడం ప్రమీళ మేడం గారు నెక్స్ట్ జిఎం మహాదేవన్ గారు మరియు ఈడి సార్ గారు అండ్ ఆల్ ద డిజిఎమ్స్ మార్కెటింగ్ అండ్ ఫైనాన్స్ అండ్ రిలేటెడ్ ఇన్ అన్ అవర్ హోస్ట్ బ్రాంచ్ ఏజిఎం నవీన్ సార్ అండ్ హై స్కూల్ ఇన్చార్జ్ భారతి మేడం ప్రైమరీ ఇన్చార్జ్ నాగలక్ష్మి మేడం ప్రీ ప్రైమరీ ఇన్చార్జ్ సుజాత మేడం దిస్ సైన్స్ ల్యాన్సర్ టు పోగ్రామ్ కన్వీనర్ రాము సార్ ఇన్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ ఇన్ కో కన్వీనర్ భావన మేడం బయాలజీ డిపార్ట్మెంట్ ఇన్ దిస్ టూ మెంబర్స్ దేర్ గివింగ్ టు ద మోర్ ఎఫర్ట్ ఇన్ దిస్ సైన్స్ ల్యాన్సర్ టు దేఆర్ గివింగ్ టు ద గ్రాండ్ సక్సెస్ టు ఇన్ అవర్ ఓల్డ్ ఫోర్టీన్ బ్రాంచ్ ఇన్ మై సెల్ఫ్ రామాంజల నాయుడు ఇన్ ఓవర్ ఫోర్టీన్ ప్రిన్సిపల్ థ్యాంక్ యూ వన్ సెకండ్ వన్ డాల్ విద్యుత్ వినియోగదారులకి శుభవార్త కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా ఇప్పుడే నిర్ణయం తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్య గారి పథకం ద్వారా డెబ్బై సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం తక్కువ అరవై ఐదు వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా అదానీ వారీ సోలార్ ఇరవై సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి నైన్ ఫోర్ నైన్ జీరో ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సెవెన్ సిక్స్ నైన్ టెరోసోల్ గ్రీన్ ఎనర్జీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి